చేస్తే మంచిది.
అక్షయ తృతీయ పర్వదినాన చేయవలసినటువంటి విధి విధానాలేంటి?
అక్షయ తృతీయ రోజున ఇది చాలా విశేషమైందమ్మా. ఎందుకనంటే చాలామంది మనం పొద్దునే లేస్తూ ఉంటాము, స్నానాలు చేస్తాం, నార్మల్గా అన్నీ మన దినచర్య అంతా పూర్తి చేసుకుంటూ ఉంటాం. అయితే ఏదైనా పర్వదినం మనకి ప్రతి పర్వదినాల్ని పెట్టినప్పుడు ఇక్కడ వైశాఖ మాసం వచ్చేసరికి మధుసూదనుడికి ప్రీతిపాత్రమైన మాసం ఇది. మనకి చాలా మాసాల్లో మధుసూదనుడికే ఎక్కువ ప్రీతి, అంటే శ్రీ మహావిష్ణువు. ఈ శ్రీ మహావిష్ణువుకి ప్రియమైన మాసము కాబట్టి ఆయనకి తెల్లారి అంటే సూర్యుడు ఉదయించిన తర్వాత కూడా ఇంకా తెల్లారాక కూడా మంచం మీదే ఉండేవాళ్ళంటే ఆయనకు అసహ్యం ఉంటా. ఆయనకి ఎప్పుడైతే అసహ్యం కలుగుతుందో మహాలక్ష్మి మన ఇంట్లో వేయించేయదు. అందుకని ఆయనకి ఇష్టమైనది ఎప్పుడు తెల్లారే లేవడం, ఇంకా వీలైతే బ్రహ్మముహూర్తంలో లేవడం, లేదంటే సూర్యోదయానికన్నా ముందు లేచి స్నానం చేసి సూర్యోదయం కల్లా చక్కగా నలుగంటి తలకి మాడుకి నూనె పెట్టుకుని మంగళహారతి తీసుకుని స్నానం చేసి నలుగు పెట్టుకుని స్నానం చేసి తర్వాత చక్కగా మీరు పూజా విధానాన్ని మొదలుపెట్టడం లక్ష్మీ పూజ సంబంధించింది. లేకపోతే హరి పూజ చాలా మంచిది. హరికి సంబంధించి ఈ రోజున కనుక చందనాన్ని సమర్పించడం, మనకి కూడా శరీరానికి సంబంధించి ఈరోజు చక్కటిగా తైలాన్ని మనం ఎప్పుడైతే రాసుకుంటున్నామో దానికి సంబంధించి కొంచెం చందనం కలిపి ఇవాళ రోజున మనం కూడా అభ్యంగన స్నానం చేయడం. ఎందుకంటే ఆ శ్రీహరి మన అంతరాత్మలోనే ఉంటున్నాడు. ఆ అంతరాత్మలో ఉన్న శ్రీహరికి సమర్పిస్తున్నట్టుగా భావన చేసుకుని కనుక ఇవాళ స్నానం చేసినా కూడా ఆ లక్ష్మి పోతుంది.